Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా దివ్యశ్రీ అండ్ మా చైత్ర హాయ్ చెప్తారు ఇప్పుడు. హాయ్ చెప్పండి డాడీ. హాయ్. హాయ్ చెప్పు.
ఇది పెట్టాడా?
హాయ్ నువ్వు చెప్పు దివ్యశ్రీ. Very good. అబ్బా, కళ్ళకు పడుతుంది టార్చ్. ఓకే రైట్, బంద్ చేద్దాం.
మజయ్.
అది మొత్తానికి అయితే కమ్యూనిటీ పేజ్లో చూసారు కదా ఆల్రెడీ. అంటే నేను హైదరాబాద్ పోయి వచ్చిన వర్క్ కంప్లీట్ అయితే అయ్యింది. దేని గురించి హైదరాబాద్ పోయినంటే మా అక్క కొడుకు రాజుకి సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఒక మంచి ఏదైనా కోర్సు నేర్పించి ఆ సైడ్ దారి చూపిద్దాం, ఒక సైడ్కు అక్కడ సాఫ్ట్వేర్ ఫీల్డ్కి పంపిద్దాం అన్న ఉద్దేశంతో చాలా రోజులు అవుతుంది హైదరాబాద్ రమ్మని. ఎందుకు అల్లరి పెడుతున్నారు? నేను మాట్లాడాలా ఉందా చెప్పు. చెల్లెలు అన్నదని నువ్వు అంటున్నావు. చెల్లెలు అంటే చిన్నది తెలియదు నీకేమైంది, బడికి పోతున్నావు కదా. పీజీ అని పీజా పీజీ కాదంటే పీజీ అంటే ఎల్కేజీ. అయితే సాఫ్ట్వేర్ ఫీల్డ్కి పంపిద్దాం అనేసి అట్లా చాలా రోజుల నుంచి రమ్మన్నారు. నాకే వీలు కాకపోలేదు. ఎందుకు వీలు కాదంటే ఇదో ఇక వీళ్ళు చూడు ఎట్లున్నారు కదా, చూస్తున్నారు రెగ్యులర్గా మీరు వీడియోలో, అట్లుంటుంది వీళ్ళతోటి, అందుకే వీలు కాలేదు. అయితే ముందు రోజు వనపర్తికి వెళ్ళి ఒక మంచి బ్యాగ్, అంటే బ్యాగు లేకుండే నాకు ఒక రెండు జతలన్నా పెట్టుకుని పోవాలి కదా అక్కడికి అన్నట్టు బ్యాగ్ కొనుక్కున్నా షాప్లో. అక్కడ ఫుల్ వర్షం ఆ రోజు మొత్తం అక్కడే సరిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock మా విలేజ్ నుంచి హైదరాబాద్కి 200 రూపీస్ ఛార్జ్. హైదరాబాద్ పోయినా అక్కడ నుంచి డైరెక్ట్ మైత్రివనానికి వెళ్ళేసరికి 10 అట్లా అయింది, 10, 10:30. అక్కడ నుంచి మావాడు వచ్చిండు మైత్రివనం. చాలామందిని అడిగినాం మైత్రివనంలో ఏ ఇన్స్టిట్యూట్లో ఏ కోర్సు నేర్చుకోవాలి ఎట్లా అనేసి. అంటే మైత్రివనం బిల్డింగ్స్లలో ఎన్నో బిల్డింగ్స్ మొత్తం ఉన్నాయి కదా, అక్కడ నరేష్ I technologies అని ఒకటి ఉంది, అక్కడ బాగుంటుంది ఇన్స్టిట్యూట్ అని చెప్పారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కొందరు మనకు తెలిసిన వాళ్ళు. అక్కడికి వెళ్ళినాం, ఒక డెమో క్లాస్ అయితే విన్నాడు. అప్పటికి టైం వచ్చేసి 2 o'clock. 2 o'clock అయితే మేము ఒక బిర్యానీ అయితే తిన్నాం. డబ్బులు ఉన్నాయి, మంచి హోటల్లో తినాలని ఉండే, కాకపోతే ఏంటంటే డబ్బులు లేని సమయంలో టీ తాగి ఉన్న రోజులు ఇట్లా ఉన్నాయి. అక్కడికి కోర్సు నేర్చుకొని వచ్చిన వాళ్ళని చూస్తే, నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళను అట్లా ఉన్నారు. ఎందుకు డబ్బులు వేస్ట్ చేసి అట్లా బాగుండదు. నేను కూడా కొన్నిసార్లు చాలా సందర్భాల్లో ఛాయ్ తాగిన క్షణాలు ఇట్లా ఉన్నాయి. అందుకే ఉన్న బిర్యానీ అంటే ఒక 100 రూపాయల బిర్యానీ, ఇప్పుడు రైస్ తీసుకున్నా కూడా 70-80 రూపాయలు అవుతుంది. సర్లే 100 రూపాయల బిర్యానీ అయితే తిన్నాం. అది కూడా ఉప్పు పప్పు ఏం లేదు, టేస్ట్ ఇట్లా లేదు. దాంతోనే సరిపెట్టుకొని ఈసీఎల్కి అయితే పోయినాం. అక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ 9:30 10కి అట్లా బయలుదేరి మళ్ళీ నరేష్ ఐ టెక్నాలజీస్కి వచ్చి అన్నీ క్లియర్ కట్గా తెలుసుకొని, అంతకంటే ముందు సిటీసీ పోయి ఒక ల్యాప్టాప్ కావాలని ఇట్లా కొటేషన్ తీసుకున్నాం. అది ఒక 25 ప్లస్లోనే ఉంది. సాఫ్ట్వేర్ కోచింగ్ తీసుకున్న ఎమ్మడే స్టార్ట్ అయిన ఎమ్మడే క్లాసెస్ మళ్ళీ ల్యాప్టాప్ తీసుకోవాలి కాబట్టి మా వానికి అక్కడికి వెళ్ళి సిటీసీలో ఒక ల్యాప్టాప్ అయితే కొటేషన్ తీసుకున్నాం. అది ఒక 25 ప్లస్ అట్లా ఉంది. అక్కడ నుంచి వచ్చి నరేష్ ఐ టెక్నాలజీస్లో క్లియర్ కట్గా మొత్తం తెలుసుకున్నాం. వాళ్ళు ఉండి మావోడు బీటెక్ కాదు బీఏ, డిగ్రీలో బీఏ కంప్లీట్ చేసిండు. ఈ 24లోనే పాస్ అవుట్ అయితే అయ్యింది కాబట్టి, డిగ్రీలో బీఏ కాబట్టి మా వానికి కొంచెం ఎక్కువ కేర్ తీసుకొని ఎక్కువ టైం కేటాయించాలి. అన్నింటినీ communication skills, interview skills, English అట్లాంటివన్నీ నేర్పిస్తారు కాబట్టి Java and .NET. Java తీసుకుంటే 25+ అవుతుంది, .NET అయినా 20+ అట్లా అవుతుంది. కాబట్టి మా వానికి ఖచ్చితంగా మళ్ళీ మేము అడిగి సజెషన్ ఏం తీసుకున్నామంటే జావానే తీసుకోవాలి అనేసి అని అన్నారు. ఇవాళ నుంచి అయితే క్లాసెస్ రెగ్యులర్గా స్టార్ట్ అవుతాయి. ఇంకా నుంచి అయితే వెళ్ళిపోతాడు. మొత్తం క్లియర్ కట్గా చెప్పేసినాం మేము. ఎందుకంటే బీటెక్ చేసి ఉంటే ఆల్రెడీ టచ్ ఉంటుంది సాఫ్ట్వేర్ ఫీల్డ్కి. బీటెక్ కాకుండా గ్రాడ్యుయేషన్, ఎనీ గ్రాడ్యుయేషన్లో మా వాడు బీఏ చేసిండు కాబట్టి కొంచెం టఫ్ మెథడ్. అక్కడ నుంచి ఎక్కువ కష్టపడాలి. కాబట్టి సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వెళ్ళదలుచుకున్న వారు ఎక్కువ ఎంపీసీ అండ్ బీటెక్ చేసి ఉంటే చాలా ఉత్తమం, సేఫ్, జల్దీ, ఈజీ మెథడ్గా వెళ్ళిపోవచ్చు అనేసి అయితే అందరూ అన్నారు. కాబట్టి మా ఓన్ ఇప్పుడు అయినా సరే ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు 60% ఛాన్సెస్ ఉంటాయి, చెయ్యొచ్చు. మీరు గట్టిగా నేర్చుకున్నట్లయితే బాగుంటుంది అనేసి అయితే అన్నారు. కాబట్టి ఇంకా మా వాడిని ఎట్లయినా సరే సాఫ్ట్వేర్ ఫీల్డ్కి టచ్ చేయాలన్న ఉద్దేశంతో నేను నిన్న హైదరాబాద్ అయితే పోయి మొత్తం క్లియర్ కట్గా తెలుసుకొని అయితే వచ్చినాం. అది నేను హైదరాబాద్ వెళ్ళి తిరిగి వచ్చిన సందర్భం ఏంటంటే మా వాడిని ఏదైనా మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయించాలని మన వాళ్ళు ఉన్నారు. సజెషన్లు అయితే తీసుకున్నాం. ఆల్రెడీ మాదాపూర్ వెళ్ళి ఒక పర్సన్ అయితే కలిసినాం మనోన్నే. అతను కూడా బాగా స్టాండర్డ్గా కష్టపడాలి, ఎవ్వరికి వెళ్ళొద్దు, ఎక్కడ వెళ్ళొద్దు, మన పని ఏందో అది. నేను కూడా ఇన్స్టిట్యూట్లో అదే చెప్పాను. మా సైడ్ నుంచి 100% సపోర్ట్ ఉంటుంది, మీ సైడ్ నుంచి కూడా 100% సపోర్ట్ ఇవ్వండి, మా వాడిని ఒక గెటాన్ చేయండి అనేసి కూడా నేను కూడా క్లియర్ కట్గా అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా నేను హైదరాబాద్ అయితే వెళ్ళి రావడం.
అట్లా ఇంకో విషయం ఏంటంటే ఇంకో 2 డేస్ ఉందాం అనుకున్నా. ఇంకా వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు ఇంటికాడ, నేను మళ్ళీ ఎట్లా ఉన్నారో ఏందో అన్నట్లు నేను ఎమ్మడే రావడం అయితే జరిగింది. అక్కడిక్కడ ఎక్కడ తిరగలేదు, పోయిన పని మొత్తం అదే పని చూసుకోవడం, మళ్ళీ రిటర్న్ అటు నుంచే రావడం. మైత్రివనంలో పని అయిపోయిన ఎమ్మడే మళ్ళీ నేను పంజగుట్ట మెట్రో స్టేషన్లో ఎక్కి అక్కడ నుంచి మళ్ళీ లంచ్ కూడా వేయలేదు. వాటర్ బాటిల్ ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని అదే తీసుకొని గోపాల్పేట వరకు అయితే వచ్చిన. అంటే సిబిఎస్ పంజగుట్ట నుంచి ఎంజీబీఎస్ బస్ స్టేషన్కు మెట్రోలో 30 రూపీస్, అక్కడ వచ్చి మళ్ళీ గోపాల్పేట వరకు 190 రూపీస్. అట్లా మొత్తానికి అయితే నేను పోయిన పని ఆ సందర్భం కరెక్ట్గా క్లియర్గా చూసుకొని రావడమే జరిగింది. మధ్యలో మాదాపూర్ పోతుంటే మధ్యలో మన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని జస్ట్ అట్లా కనిపించి ఒక సెల్ఫీ దిగి టీ తాగి ఉన్నా తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు. అది ఇంకా మంచి ప్లేసులో ఇట్లా తిరుగుదాం అక్కడిక్కడ అనేసి అనుకున్నాం. కాకపోతే వీళ్ళు ఇదో ఇట్లా చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారో ఏందో అని వీళ్ళు ఇబ్బంది పడతారు అన్నట్లు నేను మళ్ళీ ఎక్కడికి వెళ్ళలేకపోయినా. లేదంటే మళ్ళీ కాసేపు అట్లా అట్లా తిరిగేసి అయితే వచ్చేస్తుంది. అట్లా అది హైదరాబాద్ పోయిన సందర్భం. చూద్దాం కోచింగ్ ఎట్లా ఉంటుంది ఏంది, 1 మంత్కి ఒకసారి అట్లా పోయేసి వస్తా అని చెప్పిన కాబట్టి నేను కూడా చెప్పిన, నేను అక్కడికి ఇక్కడికి ఎక్కడికి వెళ్ళను మేడం, మీ పేరేందని కనుక్కొని రెగ్యులర్గా, అంటే నేను 1 మంత్కి ఒకసారి 15 డేస్ కన్నా 1 మంత్కి ఒకసారి వస్తా, ఇక్కడికే వచ్చి కనుక్కుంటా అనేసి అయితే చెప్పారు. వాళ్ళు కూడా మంత్లీ వీక్లీ టెస్ట్ ఇట్లా పెడతారు. వీక్లీ టెస్ట్ శుక్రవారం, సో మండే నుంచి శనివారం వరకు ఏం జరిగింది, అక్కడ గ్రో ఎట్లా ఉంది అనేసి వీక్లీ టెస్టులు ఉంటాయి, అన్నీ ఉంటాయి ఖచ్చితంగా. థియరీసెస్ క్లాస్ అన్నీ ఇట్లా మంచిగా ఉంటాయి. 8 అవర్స్ కోచింగ్ అనేసి అయితే చెప్పారు. చూద్దాం ఎట్లా అవుతుందో. 6 మంత్స్ కాబట్టి జావా ఎట్లా అవుతుంది ఏంది, ఒకవేళ మంచి గెటన్ అయిందనుకో మంచి బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంటుంది కాబట్టి చూద్దాం, ట్రై. అది హైదరాబాద్ పోయిన సందర్భం. Next video lorry chapter 1 Srikanth Reddy Assam గురించి అయితే ఉంటుంది. చూద్దాం. లారీ చాప్టర్ 1 ఆల్రెడీ యూట్యూబ్లో మీరు చూడనట్లయితే లారీ చాప్టర్ 1 ఎక్కడ శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో 3 పాటలు అండ్ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. సరే అయితే దాన్ని చూడండి. నెక్స్ట్ వీడియో దాని గురించి అయితే ఉంటుంది. Thank you all, thank you for watching. And ఇంకోటి ఏంటంటే దుబాయ్లో ఒక పర్సన్ ఇరుక్కున్నాడు శివ అని, అతన్ని ఇట్లా తీసుకొచ్చారు. Thank you for the government, ఎక్కడ ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళందరికీ thank you. Shiva గారు ఇక్కడ నుంచి అయినా ఇప్పుడు మన ఇండియాలోనే ఉండి మంచిగా వర్క్ చేసుకుంటారు, మీ ఫ్యామిలీని మంచిగా చూసుకుంటారు అయితే అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళే కంటే ముందు అక్కడికి ఎందుకైతే వెళ్తున్నారో, అక్కడ ఏం చేసుకోవాలనుకున్నారో అదే ఇక్కడ ఉందా లేదా అది మీకే తెలవాలి. ఇక్కడ ఉండిపోయిరా లేకపోయినరా, అక్కడికి వెళ్ళి ఎలాంటి ఇబ్బందులు పడ్డారు అనేది మీకే తెలవాలి. అలాంటి వాళ్ళని కొంచెం జాగ్రత్త అయితే చూసుకోండి. చెప్పు డాడీ.
నీ బ్యాగ్ ఏడ ఉంది? బిస్కెట్ తీసుకో.
ఆడ ఉంది పో, బిస్కెట్ తెచ్చుకున్నా. అది. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ bye bye, thank you all. Bye చెప్పు డాడీ. బాయ్ అందరికీ bye. Next video Srikanth Reddy Assam lorry chapter 1 అనే సినిమా నుంచి అయితే మనం మాట్లాడుకోవచ్చు. ఎట్లా ఉంది, పాటలు ఎట్లున్నాయి, ట్రైలర్ ఎట్లుంది, ఎట్లాంటిది సిచ్యువేషన్ ఏంది అనేది అయితే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.